ఆ పరమేశ్వరుడి దయ తెలుసుకోవాలంటే గంగావతరణ ఘట్టాన్ని వినాల్సిందే. భూమి మీద ఇప్పటి వరకు ఎవరు కొంచెం కష్టపడినా భగీరథ ప్రయత్నం చేశాడురా అంటాం. అలాంటి భగీరథుడి గురించి తెలుసుకుందాం. సగర చక్రవర్తికి ఆరు వేల మంది కుమారులు. ఈ ఆరు వేల మంది యజ్ఞాశ్వమును వెతుక్కుంటూ బయలుదేరారు. గుర్రం కపిల మహర్షి తపస్సు చేసుకుంటున్న ప్రదేశంలో కనపడింది. అంతే, ఇంకేముంది, కపిల మహర్షి మీదకి యుద్ధానికి దిగారు. కపిల మహర్షి తన తపోబలంతో రౌద్రమైన కళ్లతో ఆరు వేల మందిని బూడిద చేసేశాడు. ఆరు వేల మంది బూడిద కుప్పల మీద జలతర్పణం చేద్దామని వెళ్ళాడు అంశుమంతుడు. కానీ కోపాగ్ని చేత మరణించిన వారికి ఈ జలం చల్లినా వృధానే అని చెప్పాడు గరుత్మంతుడు. ఆకాశం నుండి గంగాదేవిని భూమి మీదకి తీసుకురావటానికి ఇక్ష్వాకు వంశంలోని వారందరూ ప్రయత్నించి విఫలమైపోయారు. అప్పుడే కొన్ని సంవత్సరాల తర్వాత వచ్చాడు భగీరథుడు. భగీరథుడు దక్షిణ భారతదేశం వెళ్ళాడు. గోకర్ణ ప్రదేశంలో బ్రహ్మ గురించి తపస్సు చేసి రెండు వరాలు పొందాడు. ఆ వరాలేంటో భగీరథుడు ఎలా సాధించాడో పార్ట్ టూలో తెలుసు.